ఓట్ల చోరీపై హైడ్రోజన్ బాంబు పేలుస్తానన్నారు రాహుల్ గాంధీ గారు. అసలు ఈ హైడ్రోజన్ బాంబు అంటే ఏంటి, ఇది ఎక్కడ తయారు చేశారు, bjp వాళ్ళు దీన్ని బయట పెట్టారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఓట్ల చోరీపై హైడ్రోజన్ బాంబు పేలుస్తానన్నారు రాహుల్ గాంధీ గారు. అసలు ఈ హైడ్రోజన్ బాంబు అంటే ఏంటి, ఇది ఇప్పుడు bjp వాళ్ళు బయట పెట్టారా?
ఇప్పుడు అది ఆ హైడ్రోజన్ బాంబు తుస్సుమని పేలేలాగా bjp వాళ్ళు దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని బయట పెడుతూ ఉన్నారు. ఎలా బయట పెడుతున్నారంటే మెటా ఉపయోగించుకొని ఈ మెటా ద్వారా అసలు ఈయన ఇటీవల కాలంలో ఓట్ చోర్ అంటూ కొన్ని ఓట్ల జాబితా లిస్టుల్ని బయట పెట్టారు.
అవును.
ఈ ఓట్ల జాబితానికి సంబంధించిన ఆ లిస్టు ఆయన సొంత వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసినప్పుడు అసలు ఈ వెబ్సైట్లో ఈ పత్రాలని ఎవరు అప్లోడ్ చేశారు అనే దాని మీద ఈ మెటాతోటి bjp వాళ్ళు ఐడెంటిఫై చేస్తే దాని లింకులు మయన్మార్లో బయటపడ్డాయి. రాహుల్ గాంధీ గారి మీద మొదటి నుంచి కూడా bjp వాళ్ళు ఏమంటున్నారంటే ఇతను విదేశీ బాస్, ఇతను విదేశాలకి విదేశాలు ఏం చెప్తే అది చేస్తుంటాయి, చేస్తూ ఉంటాడు ఈయన, అందుకే హిందూ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగితే ప్రపంచవ్యాప్తంగా అక్కడికి వెళ్తూ ఉంటాడు ఈయన అనేటువంటి ప్రచారం bjp వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ప్రదీప్ భండారి అనే అతను bjp నేత ఈ విషయాన్ని బయటపెట్టారు. ఏం బయ ఎట్ట బయట పెట్టారంటే ఇక్కడ ఆగస్టు ఏడో తారీఖున అధికారిక వెబ్సైట్లో రాహుల్ గాంధీ గారు ఈ హిందీ, ఇంగ్లీషు, కన్నడ భాషల్లో ఈ పత్రాలను అమ అప్లోడ్ చేశారు. ఏది దేశవ్యాప్తంగా ఏదో దొంగోట్లు చేర్చేసి గెలిచారు రెండు వేల ఇరవై నాలుగులో అనేటువంటి దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా డేటా ఇవ్వమంటే ఇవ్వట్లేదు, పైగా ఎలక్షన్ కమిషన్ డేటా డిలీట్ చేసింది అనేటువంటి ఆరోపణలు కూడా ఎలక్షన్ కమిషన్ మీద చేశారు. డైరెక్ట్ ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేశారు. స్వయం ప్రతిపత్తి కల సంస్థ కాదు అది, కేవలం bjp ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ, bjp కి సహకరిస్తుంది అనేటువంటి యాంగిల్లో ఆయన మాట్లాడారు. ఇప్పుడు కొన్ని ఓట్ చోర్ అని చెప్పి ఓట్ చోర్ యాత్ర బీహార్లో చేశారు. దానికంటే ముందు కొన్ని ఓటు ఎంత ఎన్ని ఓట్లు దొంగతనంగా చేర్చారు, జీరో అడ్రస్ తోటి ఎన్ని ఓట్లు చేర్చారు, ఇదంతా లిస్ట్ అంతా బయట పెడుతున్నానని చెప్పి కొన్ని వందల పేజీల లిస్టు బయట పెట్టారు. ఆ పేజీలను ఎక్కడి నుంచి ఈయన డౌన్లోడ్ చేశారు, అసలు ఎక్కడ దొరుకుతున్నాయి అని అంటే ఆగస్టు ఏడో తారీఖున ఆయన అధికారిక వెబ్సైట్లో హిందీ, కన్నడ, ఇంగ్లీష్లో అప్లోడ్ చేసిన ఉన్నాయి. ఇది మెటా డేటాను, అసలు ఈ పత్రాలకు సంబంధించి మెటా డేటాని bjp వాళ్ళు దాన్ని నిశ్చితంగా పరిశీలిస్తే బయటపడినటువంటి అంశం ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా Myanmar time zone time zone పడుతుంది కదా, ఎప్పుడు అప్లోడ్ చే టైం జోన్ని బట్టి Myanmar time zone plus six thirty M M T అని పడిందంట. సో దాన్ని బట్టి ఇది మయన్మార్లో అప్లోడ్ చేశారు అనేది. అలాగే సిస్టమ్ క్లాక్ పైన ఆధారపడి ఇవన్నీ ఉంటాయి. సిస్టమ్ క్లాక్ పైన Adobe Illustrator software Adobe Illustrator software అనేటువంటి దాని ద్వారా దీన్ని ఐడెంటిఫై చేశారు bjp వాళ్ళు.
టెక్నాలజీ కదా ఇప్పుడు, ఎక్కడ అప్లోడ్ చేసినా ఏ టైంలో అప్లోడ్ చేశారు, ఎవరు అప్లోడ్ చేశారు కూడా వస్తుంది అక్కడ, అంటే ఐపీ అడ్రస్ను బేస్ చేసుకొని. ఇప్పుడు Adobe Illustrator Illustrator software Adobe Illustrator software ద్వారా దీన్ని ఐడెంటిఫై చేశారు. ఈ ఫైల్ని ఎక్స్పోర్ట్ చేసింది కూడా ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఎక్స్పోర్ట్ చేశారని చెప్పి దాని విపిఎన్ అంటే అదే ఐపీ అడ్రస్ లాగా విపిఎన్ని ఇంటర్నేషనల్గా విపిఎన్ ఉపయోగించి దాన్ని ఉపయోగించి దాన్ని మార్చలేరు అన్నారు. తర్వాత మూడు ఫైళ్ళు సృష్టించితే దాంట్లో సమయం మూడు ఫైళ్ళు సమయం సమయం కూడా అంతరాలు ఉన్నాయని చెప్పి బయట పెట్టారు. సో దీనికి సంబంధించి రాహుల్ రాహుల్ చూపిస్తున్నటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో అది భారత్లో తయారు కాలేదు, ఇది మయన్మార్లో తయారైనవి అని చెప్పి చెప్తున్నారు. సో రాహుల్ గాంధీ గారు ఆ బయట పెట్టిన తర్వాత ఓట్లు దొంగ ఓట్లు బయట పెట్టిన తర్వాత ఇదే కాదు, నా దగ్గర చాలా సమాచారం ఉంది, నేను హైడ్రోజన్ బాంబు పేలుస్తాను, హైడ్రోజన్ బాంబు కంటే పవర్ఫుల్ బాంబు నా దగ్గర ఉంది, అది నేను పేలుస్తాను, అది పేల్చానంటే ఎలక్షన్ కమిషను అలాగే గవర్న సెంట్రల్ గవర్నమెంట్ రెండు పేలిపోతాయి అన్నట్టుగా మాట్లాడారు ఆయన. సో ఈ హైడ్రోజన్ బాంబు దాని మీద bjp వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారు, నీ హైడ్రోజన్ బాంబు ఎక్కడ తయారు చేస్తారో మాకు తెలుసు అని. సో ఇప్పుడు రాహుల్ గాంధీ గారిని ఆ ఓట్ ఓట్ చోర్ అనేటువంటి ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ అసలు narendra modi గారు మూడోసారి ప్రధానమంత్రి అయింది అసలైనటువంటి గెలుపు కాదు, కాంగ్రెస్ పార్టీకి బలం ఉంది కానీ దొంగ ఓట్ల తట గెలిచింది, ఈ దొంగ ఓట్ల తట ఈ ప్రభుత్వం ఉందనేటువంటి ఒక పెద్ద ప్రచారాన్ని తీసుకెళ్తున్నారు రాహుల్ గాంధీ. దాంట్లో కొంతమేరకు సక్సెస్ అయ్యారని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇదే అంశం మీద ప్రచారం చేసి మరింత లబ్ధి పొందాలి రాజకీయంగా అనేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు కనిపిస్తుంది. దానికి బీహార్ని ఇప్పుడు ఒక ప్రాతిప ఒక డయాస్గా ఉపయోగించుకుంటున్నారు. బీహార్లో ఈ ఓట్ చోర్ అనేటువంటి యాత్రను ఒకటి దాన్ని చేశారు. ఈ ఓట్ చోర్ యాత్ర ద్వారా నీకు బీహార్లో సక్సెస్ అవుతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది, అంచనా వేస్తుంది. కారణం ఏంటంటే అక్కడ పెద్ద ఎత్తున ఓట్లను తీసేశారు బీహార్లో. దాని మీద ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ మళ్ళీ రీచెక్ చేసి మళ్ళీ ఓట్లను చేర్చేటువంటి కార్యక్రమం లేదా తీసేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు, చేశారు కూడా. సో ఇది సక్సెస్ అయింది కాబట్టి, ఓట్ చోర్ యాత్ర సక్సెస్ అయింది కాబట్టి బీహార్లో మనం గెలవబోతున్నాము, బీహార్లో అధికారంలో రాబోతున్నాం అనేటువంటి ఒక అంచనాకి ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీ వస్తూ ఉన్నాయి. దానికి ఉపరాష్ట్రపతి ఎన్నిక గండి కొట్టింది కొంతవరకు అని చెప్పేసి అనుకోవచ్చు. సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే హైడ్రోజన్ బాంబ్ దాని గురించి ఎక్కువగా అన్ని సభల్లో మాట్లాడుతున్నారు రాహుల్ గాంధీ గారు. హైడ్రోజన్ బాంబ్ మీకు తెలుసా, దానికంటే పవర్ఫుల్ బాంబ్ మన దగ్గర ఉంది, మనం పేలుస్తాం రాబోయేటువంటి రోజుల్లో అని చెప్తున్నారు. ఆ బాంబు ఏంటో ఇప్పటివరకు తెలియట్లా. ఈయనేమో పేపర్లు ఏమో బయట పెట్టాడు కొన్ని పేపర్లు, ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, ముందు అసలు సినిమా ఉంది, హైడ్రోజన్ బాంబు ఉంది, దానికంటే పవర్ఫుల్ బాంబు ఉందని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ పేపర్లే మయన్మార్లో అప్లోడ్ చేశారని చెప్పేసి bjp వాళ్ళు బయట పెడుతున్నారు. మయన్మార్లో ఎందుకు అప్లోడ్ చేసినట్టు అసలు ఈ పేపర్లన్నీ?
మయన్మార్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు కదా, మయన్మార్లో ఎందుకు అప్లోడ్ చేశారు అనేది ఇప్పుడు bjp వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ విదేశాలకు సపోర్ట్ చేస్తూ భారతదేశాన్ని కించపరుస్తున్నారు అనేది ఆయన మీద అభియోగాలు చేస్తున్నారు bjp. ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా భారతదేశంలో ఉండేటువంటి కుల వ్యవస్థ గురించి లేదంటే భారతదేశంలో ఉండేటువంటి మత వ్యవస్థ గురించి మాట్లాడుతూ ఉంటారు, కించపరుస్తుంటాడు, హిందూ సమాజాన్ని కించపరుస్తుంటారు, భారతదేశాన్ని కించపరుస్తూ మాట్లాడతాడు అనేది రాహుల్ గాంధీ మీద ఎప్పటికప్పుడు bjp వాళ్ళు దుమ్మెత్తి పోస్తూ ఉంటారు. రీసెంట్గా మలేషియా వెళ్ళాడు. మలేషియా కూడా ఇస్లామిక్ సదస్సులో, అంతర్జాతీయ ఇస్లామిక్ సదస్సులో పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళాడు అనేటువంటి ప్రచారాన్ని కూడా bjp వాళ్ళు చేశారు.
అంటే ఇప్పుడు మొత్తానికైతే ఇవి ఫేక్ ఓట్స్ కాదంటారా, అవునంటారా?
ఇప్పుడు మయన్మార్లో అప్లోడ్ చేయాల్సిన అవసరం ఏంది అది కనుక నిజమైతే? ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ప్రకారం వీళ్ళు చెప్తున్నట్టు విపిఎన్ ఉపయోగించుకొని వాళ్ళు సాఫ్ట్వేర్ ఏ సాఫ్ట్వేర్ ద్వారా వాటిని అప్లోడ్ చేశారు. అలాగే మయన్మార్ టైం అది కూడా వాళ్ళు కోట్ చేస్తున్నారు, దాని ద్వారా తీసి మేము చెప్తున్నామని చెప్తున్నారు. కొత్త సాఫ్ట్వేర్ ద్వారా వీళ్ళు అప్లోడ్ చేశారు, మయన్మార్లో చేశారు. మయన్మార్లో చేసినటువంటి పత్రాలు నువ్వు చూపిస్తే అది ఎలా నీకు నమ్ముతారు ప్రజలు అనేది చెప్తున్నారు. అందుకే కదా మొదటి నుంచి రాహుల్ గాంధీ గారికి చైనా నుంచి ఫండ్స్ వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి, చైనా ఫండ్స్ తోటి ఆయన ప్రచారం చేస్తున్నారు, ఇక్కడ ఉండేటువంటి హిందూ సమాజాన్ని పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, bjp ని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తున్నారు చైనా డబ్బుతోటి, చైనా డైరెక్షన్ తోటి రాహుల్ గాంధీ నడుస్తున్నారు అనేది ప్రచారం bjp వాళ్ళు చేస్తున్నారు కదా. ఇంకొక వైపు అమెరికా వెళ్తే అమెరికాలో అక్కడ హిందూయేతర సంస్థలతోటి ఈయన ఉంటారు, హిందూయేతర సంస్థల నాయకులతో ఉంటారు అనేది ఈయన మీద ఉండేటువంటి ఒక ప్రచారం ఎవరు bjp వాళ్ళు చేస్తుంది దాని ప్రకారం. ఇప్పుడు మయన్మార్లో ఈ అప్లోడ్ చేశారంటే మయన్మార్లో నుంచి ఎవరు ఎవరు చేత చేపిస్తున్నారు, విదేశీ కుట్ర ఉంది, ఇది ఇతను విదేశీ బాస్ అనేటువంటి ఒక ప్రచారాన్ని ఇప్పుడు bjp వాళ్ళు తీసుకెళ్తున్నారు.
Thank you sir.
Thank you.